ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో అంబేద్కర్ వర్ధంతి ఈరోజు 60వ వర్ధంతి ఘనంగా జరుపుకుంటూ, 69వ వర్ధంతి ఘనంగా జరుపుకుంటూ, ప్రధానంగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలు ఈరోజు ఈ సమాజంలో ఈ పరిస్థితులు ఉన్నామంటే మహానుభావుడు భారత రాజ్యాంగం రచించినటువంటి రాజ్యాంగాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఏమాత్రం కొన్ని చట్టాలను ఈ రోజు కూడా అమలు పరచలేదు. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఆ అంబేద్కర్ బీహార్ రచించినటువంటి రాజ్యాంగం పట్ల ఈరోజు కొన్ని చట్టాలను అమలు చేయాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులకు, ఇక్కడ వచ్చినటువంటి కార్యకర్తలకు, నాయకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.